Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ఆత్మికంగా ఎదుగుతున్నారా? ప్రతిదినం వస్తున్న వాగ్దానాలు చూస్తూ ఉన్నారా? తప్పనిసరిగా దేవుడు మనల్ని దీవెనకరంగా నడిపించబడబోతున్నాం. కాబట్టి ఈ దినము దేవుడు మనకి ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి యెషయా గ్రంథం 41వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. నీవు యెహోవాను బట్టి సంతోషించెదవు, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అతిశయపడుదువు. ఈరోజు దేవుడు ఒక బలమైన వాక్కునిస్తున్నాడు. నీవు యెహోవాను బట్టి సంతోషించెదవు, ఇశ్రాయేలు దేవుని బట్టి అతిశయపడుదువు అనే వాగ్దానాన్ని ఈరోజు దేవుడు మనకిస్తున్నాడు. ఈరోజు లోక సంతోషం కంటే, లోక ఆనందం కంటే దేవునిలో ఉండే సంతోషము, దేవునిలో ఉండే ఆనందము గొప్ప. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎన్ని ఉన్నా ఏది ఉన్నా క్రీస్తు లేని జీవితం సున్నా అని మనం గ్రహించాలి. మనకి ఎన్ని ఉన్నా ఆరోగ్యం దేవుడు ఇవ్వాలి, ఆయుష్ దేవుడు ఇవ్వాలి, బ్రతుకు దేవుడు ఇవ్వాలి, క్షేమం దేవుడు ఇవ్వాలి. ఇది లోకంలో ఉన్నవారు ఎన్ని ఉన్నా ఈ సంతోషము, సమాధానము, ఆనందం లేక చాలా మంది వేదన చెందుతూ ఉన్నారు. కానీ క్రీస్తులో ఉన్నవారు ఏది ఉన్నా లేకపోయినా వారు దేవునిలో ఉంటే దేవుని బట్టి వారికి ధైర్యం, సంతోషము, వారికి ఆరోగ్యము, ఆశీర్వాదము, క్షేమముతో దేవుడు వారిని నింపుతాడు. దేవుని బట్టి వారికి అతిశయం ఉంటది దేవుడు కొన్ని ఘనకార్యాలు చేసినప్పుడు. అందుకనే బైబిల్ గ్రంథంలో పౌలు భక్తుడు కూడా ఎన్ని శ్రమలున్నా, ఎన్ని శోధనలున్నా, భయంకరంగా చెరసాల్లో వేయబడ్డా, దూషించబడినా, నిందించబడినా ఒక మాట చెప్తాడు. ఏమని చెప్తాడంటే, యెహోవాను బట్టి సంతోషించుడి, మరలా చెప్పేదును యెహోవాను బట్టి సంతోషించుడి అని చెప్తాడు. అంటే ఒక మంచి భక్తుడు దేవునిలో ఉంటే ఎన్ని కలిగినా సంతోషము, ఆనందంతో ఎప్పుడు నిండుకొని ఉంటాడు. కనుక ఈరోజు దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితుల్లో మీరున్నా, ఏ పరిస్థితులు మీకున్నా ధైర్యం తెచ్చుకోండి, సంతోషంగా ఉండండి. ఎందుకంటే మన జీవితంలో చింత, వేదన, బాధ కలిగినా అవి దూరం అయిపోతే మనకు సంతోషము, ఆనందం ఉంటుంది. దేవుడు అదే చెప్తున్నాడు, మీ చింత యావత్తు నా మీద మోపుడి, నాకు తెలియచేయుడి, నన్ను బట్టి ధైర్యం తెచ్చుకోండి అని దేవుడే వాక్కునిస్తూ ఉండగా ఎన్ని ఉన్నా దేవుని పై వేస్తూ దేవుని మీద ఆధారపడుతూ ముందు కొనసాగుదాం. వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో వారి పట్ల ఈ వాగ్దానం నూరంతలుగా నెరవేర్పులోనికి నడిపించండి. సంతోషము, సమాధానంతో నింపయ్యా. నిన్ను బట్టి వారికి ఆనందము, ధైర్యము, అతిశయము ఉండునట్లుగా నీ గొప్ప కార్యాలు జరిగించి నీ నామ మహిమార్థంగా లేపయ్యా. ఈ ఉదయకాలం ప్రతి ఒక్కరి వాగ్దానం స్వతంత్రించుకుంటూ ఉండగా నూతన క్రియలు జరిగించండి. దేశాన్ని దీవించండి. ఏడంతల మేలు జరిగిస్తూ నీ నామ మహిమార్థంగా ముందుకు కొనసాగించండి. బర్త్డేస్, మ్యారేజ్ డే జరుపుకుంటున్న బిడ్డలందరికీ దీవెన ఆశీర్వచనాలతో నింపి నడిపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి.
ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. ప్రతిదినం ప్రార్థన చేస్తూ దైవికంగా ఎదుగుదాం. ఈ దినమంతా మీకు దీవెనకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. కాబట్టి మీరు సొంతం చేసుకుంటూ అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. Have a blessed day. Amen.